ఆగస్ట్ ఇరవై ఆరు శ్రీకృష్ణుని జన్మాష్టమి. ఆ రోజు రాత్రి పదకొండున్నర నుంచి పన్నెండు మధ్యలో రాత్రి రక్షాపురం మెయిన్ రోడ్ అంటే చంద్రాయణగుట్ట అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో ఒక ఇరవై బండ్ల మీద, అంటే బండికి ఒక మనిషి వేసుకోండి చాలు, పోనీ ఇద్దరొద్దు, ఇద్దరిని వేసుకుంటే నలభై మంది, ఒకళ్ళని వేసుకుంటే ఇరవై మంది దుండగులు ఎంఐఎం వాళ్ళు వచ్చి ఆ రక్షాపురం మెయిన్ రోడ్ చౌరస్తా మీద అమ్మవారి గుడి ఉంది, ఊరి పొలిమేర దేవత గుడి. అలా రెండు విగ్రహాలు ఉంటాయి, జంట విగ్రహాలు. ఒకటి భూలక్ష్మి అమ్మవారు, ఒకటి నల్లపోచమ్మ అమ్మవారు. ఒక పెద్ద బండరాయితోటి ఆ తాళం పగలగొట్టి లోపలికి వెళ్ళి ఎంఐఎం దుండగులు అమ్మవారి భూలక్ష్మి తల విరగ్గొట్టేసి ఇంకొక అమ్మవారిని నడుము దగ్గర నుంచి విరగ్గొట్టేసి ఆ రాయి అక్కడ పడేసి వెళ్ళిపోయారు. ఆ వెళ్ళిపోయే వాళ్లకు మనం ఇంత హోంగార్డులు పోలీసులు మన సంరక్షణకున్నారు అని మనము మభ్యపడుతూ ఉంటాం. కానీ ఆజం అనే ఒక home guard driver, patrolling vehicle driver వీళ్లను సురక్షితంగా అక్కడి నుంచి తరలించేశాడు. తమాషా ఏమిటి అంటే ఇది కేవలం ఒక యాభై గజాల దూరంలో మాత్రమే ఉంది రక్షాపురం పోలీస్ స్టేషన్ కి. యాభై గజాల దూరంలో ఉంటే గుడి పక్కననే మూడు కెమెరాలు ఉన్నాయి. ఎం ఎంఏ ఎంఏ జ్యువెలర్స్ ముందు కూడా ఒక కెమెరా ఉంది. ఈ దుండగులు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆజం అనే హోంగార్డ్ డ్రైవర్ వాళ్ళని తరలిస్తే వాడు ఎంఏ జ్యువెలర్స్ సందులో నుంచి వెళ్ళిపోయారు వాళ్ళు. ఇంత అరాచకాన్ని పెట్టుకొని ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఒక పిచ్చోణ్ణి తీసుకొని వచ్చి, ఎంత నిర్దాక్షిణ్యం చూడండి, పిచ్చోణ్ణి తీసుకొచ్చి, నిజంగా వాడు పిచ్చోడే అనుకోండి, ఆ తల్లి ఏడుస్తోంది. ఏడ్చే తల్లికి హిందూ తల్లి ముస్లిం తల్లి ఉండవు ఇక్కడ. ఆ తల్లి ఏడుస్తోంది, పిచ్చోడు నా కొడుకు, వాడు ఏం చేయగలుగుతాడని. నిజమే కదా? అంటే పిచ్చోడు ఇంత పర్ఫెక్ట్ గా అడ్రస్ అతుక్కొని ముందు ఉన్న షాపులు ఏమీ పగలగొట్టకుండా చాలా తెలివిగా ఏదో ఒక చోట ట్రైనింగ్ వచ్చినట్టుగా వాడు తాళం మాత్రమే పగలగొట్టి వాడితో పాటు ఇంకొక ఏడు మంది ఉన్నారని నిన్న ఒప్పుకున్నారు. ఈ ఏడు మంది తలకాయలు పగలగొట్టకుండా చూడండి ఆ పిచ్చోడికి ఎంత చక్కటి ట్రైనింగ్ ఉందో మరి పాపం.
అమ్మవారి గుడిలోకి వెళ్ళి కేవలం అమ్మవారి విగ్రహాలను మాత్రమే తుణాతుణుకలు చేసి లోపల దేవాలయాన్ని కూడా ఏమీ చెయ్యకుండా, ఎవరిని కొట్టకుండా, ఆవేశంగా తనను తాను కొట్టుకోకుండా ఆ రాయి అక్కడ నీటుగా పెట్టేసి ఆ పాపం పిచ్చోడు వెళ్ళిపోయినాడు. అంటే వాళ్ళు మనని పిచ్చోళ్ళు అనుకుంటున్నారా, హిందువులు పిచ్చోళ్ళు అనుకుంటున్నారా, ఇది వినేవాళ్ళు పిచ్చోళ్ళు అనుకుంటున్నారా అనే వాళ్ళ నమ్మకానికి చప్పట్లు కొట్టాలి నిజంగా. సరే, ఈ పరిస్థితి ఇలా ఉండంగా నిన్న మేము అందరము ధర్నాకు దిగాం. ధర్నాకు దిగే వేళ్లకు రాత్రి నాకు ప్రత్యేకించి ఒక్క చుక్క మంచినీరు కూడా తాగకుండా రామనామం చేస్తూ, నాకు తెలిసి నిన్న చాలా మంది మీడియా అన్నదమ్ములు అక్కడికి వచ్చి తీసుకోవడం జరిగింది. మీరు జీలో చూసినా వేరే వాటిల్లో చూసినా కనిపిస్తుంది. కేవలం పొద్దున్న నుంచి నేను అమ్మవారి నామస్మరణ చేస్తూ మధ్యాహ్నం నుంచి భజన చేయిస్తూ రామనామం చెప్తూ కూర్చున్నాను అక్కడ ఆరింటి వరకు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటి అంటే, ఎందరో మహానుభావులు వీళ్ళు ఎప్పుడు పట్టుబడరు. అసలు ఇదంతా చేయించిందే అక్కడ లోకల్ కార్పొరేటర్ మిర్జా ముస్తఫా బేగ్. ఈ మహానుభావుడు పోలీసుకి కంప్లైంట్ ఇస్తాడు, చూసుకోండి. ఇది రెండు పేజీల కంప్లైంట్ మీకు నేను చూపిస్తాను. రెండు పేజీలు పక్కన పక్కన పెడతాను. ఓకే, దయచేసి ఈ కంప్లైంట్ ని చూడండి మీరు. ఈ కంప్లైంట్ లో ఒక అద్భుతమైన రెండు మూడు వాక్యాలు ఉన్నాయి, నేను చదివి వినిపిస్తాను. రెండు వాక్యాలు. I firmly believe that this attack was premeditated and orchestrated by Madhavilatha, who along with Mahesh. Mahesh అంటే ఎవడు? పాప పిల్లాడు ఆ గుడి పునర్నిర్మాణంలో కష్టపడి అమ్మవారిని సొంత బిడ్డలాగా చూసుకుంటూ రోజు వెళ్ళి దీపం పెట్టి పూజ చేసుకొని వస్తాడు. కాబట్టి అటువంటి వ్యక్తి నేను and others incited the mob to carry out this unlawful act. ఏమిటి ఈ this unlawful act? ఇది ఎన్నింటికి జరిగింది? అతని అతని ప్రకారం ఈ కార్పొరేటర్ గారు, ఎంఐఎం కార్పొరేటర్ గారి గొప్పతనానికి చూడండి. I am writing to formally bring to your attention a serious incident that occurred at my residence around one thirty P M. మిట మధ్యాహ్నం వన్ థర్టీ పిఎం కి చుక్క నీరు లేకుండా ఎండలో కదలకుండా కూర్చొని అక్కడ ఉన్న హిందువులని కూడా చెప్పాను నేను, ఇలాంటిదేదో వెధవ పని వీళ్ళు మొదలు పెడతారని తెలిసే నాకు, మీరందరూ నాయన హిందువు అయిన ప్రతి ఒక్కడు కూర్చోవాలి అక్కడ అని వాళ్ళని కూర్చోపెట్టి వాళ్ళతో కూడా రామనామం చేయించారు. అసలు మీరు ఈ రోజు దాకా ఒక ధర్నా రామనామం చేస్తూ ధర్నా చేయడం మీరు ఎక్కడ చూసారు, ఎక్కడ విన్నారో చెప్పండి. అంత శాంతియుతంగా హైందవ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని పట్టుకొని చేయిస్తూ ఉంటే నేను మాబుతో కూర్చొని ప్లాన్ చేసి అమ్మవారి గుడి పగలగొట్టిన బాధలో మేముంటే అతని ఇంటి మీద దండయాత్ర చేయించానా? అతని ఇంటి మీద దండయాత్ర చేయించాలంటే ఈ రోజు ఎందుకు చేస్తే ఏం లాభం ఉందండి? ఆ ఇంటినే పోలింగ్ బూత్ కింద పెట్టుకున్నాడు ఆ వ్యక్తి. కార్పొరేటర్ ఇల్లే పోలింగ్ బూత్ కింద పెట్టుకొని ఆ రోజు ఎలక్షన్ రోజు అందరికీ తెలిసిందే, అందరికీ తెలిసిన నగ్న సత్యం. ఆ ఇంట్లోనే పెట్టుకొని తలుపులు మూసేసి పోలీస్ బందోబస్తు కూడా లేకుండా ఏమి లేకుండా గుద్దుకుంటూ కూర్చున్నారు, రిగ్గింగులు చేసుకుంటూ వాళ్ళు. ఆ రోజు ఆ ఇంటిని నేనేం చేయలే. అంటే వీళ్ళ దురాగతాలు అంతం లేకుండా అయిపోతుంది. ఎందుకు ఈ దురాగతాలు వాళ్ళు చేస్తున్నారు? సింపుల్, ఫాతిమా కాలేజ్ మనందరికీ తెలిసిన నగ్న సత్యం, కానీ మనం ఈ రోజు దాకా ఈ కోణంలో ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోలేదు. ప్రతిసారి ముస్లింలకు హిందువులకు ఒక సమన్వయం కానీ, ఒక స్నేహం కానీ, ఒక శాంతి కానీ ఉంటే ముందు ఎంఐఎం వాళ్ళు రజాకార్లు భరించలేరు దీన్ని. నిజంగా పట్టుకుంటే మీరు ఒక మాట అండి, మీ అందరిని అడుగుతాను, నేను ప్రశ్నిస్తాను. ఇలా ముస్లింల తరపున చేయడం వల్ల ఏమవుతుంది? ఎంఐఎం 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 చెప్పకుండా ముస్లిం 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 అంటారు హిందువులని వీళ్ళకు కోరిక. దాంతో రెచ్చిపోతారు హిందువులు, కడుపు శోషకొచ్చి బాధ వేసి. ఇది చేసింది ముస్లింలు కాదు, ఇది చేసింది ఎంఐఎం రజాకార్ గూండాలు. నేను అందరిలాగా చెప్పను, నేను నిజాన్ని మాత్రమే నిర్భయంగా చెప్పే ప్రయత్నం చేసే వ్యక్తిని నేను. భైన్సా ఎలా జరిగిందండి? హిందూ ముస్లిం కాదు భైన్సా. అక్కడ కూడా వక్ఫ్ ల్యాండ్ ఉండింది. ఆ వక్ఫ్ ల్యాండ్ ని ఎంఐఎం వాళ్ళు తిన్నది అరక్క ఇంకా కావాలని ఆ వక్ఫ్ ల్యాండ్ చాలా మంది హిందువులకు, రైతులకు కౌల మీద ఇచ్చారు. కౌల మీద అంటే రెంట్, లీజు మీద ఇస్తారు. కొన్ని ఏళ్లగా వాళ్ళు హాయిగా ఉన్నారు, వక్ఫ్ బోర్డు వాళ్ళకి ఇబ్బంది లేదు వాళ్ళతో. కానీ వీళ్ళకి తినడానికి భూములు అయిపోయేసరికి చిటిక వేసి పదిహేను మినిట్ పద పంద్రా మినిట్ అనుకుంటే రెచ్చగొట్టి వాళ్ళ గూండాలను పంపించి ధ్వంసం చేశారు భైన్సాని. ఇప్పుడు ఇది ఈ రియల్ ఎస్టేట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిర్భయంగా ఎలక్షన్స్ లో ఏం చేసినా కూడా ఆయన క్షమించేస్తా, నిర్భయంగా బయటకు వచ్చి హైడ్రా ప్రాజెక్టు రూపంలో అన్యాయంగా అక్రమంగా ఆక్యుపై చేసిన ల్యాండ్స్ అన్నిటినీ ఆయన కబ్జా అయిన వాటిని రిటర్న్ తీసుకుంటుంటే తన దాటి ఏంటో తన పవర్ ఏంటో చూపించాలనుకుంటున్నాడు ఎంఐఎం అధినేత. అంటే చూసుకో రేవంత్ రెడ్డి, నీకు నేను ఇప్పుడు నా జలక్కేంటో చూపిస్తాను, ఇలాంటివి నేను మొదలు పెడతాను, ఇంకా ఈ ఒక్కడితో సరిపోదు, ఇంకా ఇలా చాలా చేస్తాను, టిఆర్ఎస్ ని ఎలా లొంగ తీసుకున్నానో నిన్ను నేను అలాగే లొంగ తీసుకుంటాను.
ఎందుకని రాబోయే కార్పొరేట్ ఎలక్షన్స్ లో గాని, ఆ తర్వాత ఎమ్మెల్యే ఎలక్షన్స్ లో గాని నేను చిటిక వేస్తే ముస్లిం అధినేతలకు, ముల్లాలకు, అష్రఫ్స్ కి చెప్తే తప్ప అన్ని ప్రాంతాలలో తెలంగాణలో కాంగ్రెస్ కి ఓట్లు పడవు అనే సంకేతాన్ని రేవంత్ రెడ్డి వరకు చేరుస్తున్నాడు అసదుద్దీన్.